మీ అందరికీ నా లైఫ్లో ఎక్స్పీరియన్స్ అయిన ఒక రీసెంట్గా జరిగిన ఒక స్టోరీ చెప్తాను, వినండి. సో నేను ఇండియా వెళ్ళాల్సిన పని ఉంది. I need to fill up some documents. ఆ డాక్యుమెంటేషన్ కోసం అని ఎవరికైతే ఆ డాక్యుమెంటేషన్తో అసోసియేట్ అయ్యి ఉందో ఆ వ్యక్తికి నేను కాల్ చేశాను అనమాట. కాల్ చేసి నన్ను ఎప్పుడు టికెట్ బుక్ చేసుకోమంటారు అని అడిగా. ఎందుకంటే నాకు తెలుసు సంక్రాంతి వస్తుంది, సంక్రాంతి ఫాలోడ్ బై అ వీకెండ్ వస్తే కనుక ఆల్మోస్ట్ ఒక 8 డేస్ పోతుంది. ఎప్పుడైతే పేపర్ వర్క్ అంతా రెడీగా ఉంటుందో వెళ్ళి నేను తొందరగా సంతకాలు పెట్టుకుని వచ్చేస్తామని నా ఇంటెన్షన్. సో ఆయన కాల్ చేశాను కదా, కాల్ చేసిన ఫస్ట్ ఫ్యూ ఫ్యూ మినిట్స్లోనే "ఏంటి, ఉద్యోగం పోయిందంట కదా" అని అలా అలా కన్వర్సేషన్ ఎలా ఉంది. నేను అన్నాను, అవును, నాకు ప్రాజెక్ట్ అయిపోయింది, సో ఉద్యోగం ఇప్పుడు లేదు అని చెప్పా. చెప్పిన ఫస్ట్ థింగ్ ఏంటంటే he provoked me like, నీకెందుకు నా ఉద్యోగంతో నీకేంటి సంబంధం? నాకు ఉద్యోగం ఉన్నప్పుడు నీకేమైనా చేశానా? లేకపోతే లేనప్పుడు నువ్వు నాకేమైనా చేస్తున్నావా? I don't know people's interest in finding పక్కనాడి జీవితంలో ఏం జరుగుతుందన్న ఇంట్రెస్ట్ ఉంటుంది చూడండి, that is one thing. And within few minutes ఉద్యోగం పోయిందంట అదా అని అడిగిన కొంచెం సేపటికే, "ఇండియా వస్తున్నావు కదా, లేటెస్ట్ ఐఫోన్ తీసుకురా." మాకేమైనా ఐఫోన్లు పంచుతున్నారు అనుకుంటున్నారా ఏంటి? మా లైఫ్స్ ఎలా ఉన్నాయో తెలుసా? అమెరికాలో ఎంత కష్టంగా ఉందో తెలుసా ఒక జాబ్ ఫైండ్ చేయటం? మా వీసాల సిచ్యువేషన్ తెలుసా మీకు? ట్రంప్ రోజుకి ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్నాడు, అది తెలుసా మీకు? మీకేంటి, అక్కడ కూర్చుని పనాళ్ళు ఉంటారు, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మీకు చేసి పెట్టే వాళ్ళు ఉంటారు, అంట్లు కడగటానికి ఉంటారు, అన్ని అన్ని చేయడానికి అన్ని అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి మీకు, ఒక డ్రైవర్ ఉంటాడు, అన్నీ ఉంటాయి. మా సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి తెలుసా? మేము ఎంత కష్టపడతామో మీకు తెలుసా? అసలు మీకేంటి సంబంధం? నాకు జాబ్ ఉందా లేదా అనేది వాని సంబంధం ఏంటి మీకు? వాట్స్ your, అసలు వీళ్ళ ఒడాసిటీ చెప్పుకోవాలి. How could they even ask us? ఈ ఈచ్ ఐఫోన్ వచ్చేసి $800 to $1,000 ఉంటుంది. నీకు అసలు నాకు ఉద్యోగం లేనప్పుడు నేను నీకు ఐఫోన్ ఎలా తీసుకొస్తాను? ఇవన్నీ నేను డైరెక్ట్గా ఆ మనిషిని అడగొచ్చు. కాకపోతే ఆ వయసుకి నేను ఇచ్చిన గౌరవం. అందుకే చాలామందికి మీడియాలో ఉన్న వాళ్ళకి ఈ విషయం మీద తెలియజేస్తున్నాను ఏంటంటే, యా, బెటర్ మీరు ఆలోచించుకుని మాట్లాడండి ఎవరితో మాట్లాడుతున్నాం అనేది, అంతే. ఎందుకంటే మేము రెస్పెక్ట్ ఇస్తున్నాం, మీరు మాకు బ్యాక్ అదే రెస్పెక్ట్ ఇస్తారని కోరుకుంటున్నాం, అంతే. Thank you.